ఈ ఆయంలో. గతంలో బీఆర్ఎస్ ఆయంలో నాకు బెడ్రూమ్ వచ్చినా క్యాన్సిల్ చేసిర్రు. 35 కిలోల బియ్యం అంతర్జీయ కార్డున్నా నాకు కట్ చేసిర్రు. అయినా నేను తొందర పల్లె. ఈ ప్రభుత్వం వచ్చిందంటే నేను క్రాప్ లోన్ తీసుకున్నా, 45,000 మాపైనాయి, మళ్ళీ 50,000 లోన్ తీసుకున్నా. నాకు సరి అయినా మంచిగా ఉన్నది. నిరుపేదునికి గతంలో ఒక రేషన్ కార్డు ఇవ్వలే, ఒక బెడ్రూమ్ రాలే, బెడ్రూమ్ ఊరవతల కట్టిర్రు, వచ్చిన కట్ చేసిర్రు. అందు గురించి నేను ఏమంటలే, ఇప్పటికైనా ఈ పరిపాలన గుర్తిస్తుండు కాబట్టి రేవంత్ అన్నకు మంచిది. వైఎస్ ఉన్నప్పుడు రేషన్ కార్డులు వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడే రేవంత్ అన్న ఉన్నప్పుడే రేషన్ కార్డు గుర్తింపు. నిజమైన ఒక నలుగురు కుటుంబాలు ఉంటే కొడుకులు ఏరు పడితే ఒక రేషన్ కార్డు ఇవ్వాలి గతంలో. ఇప్పుడు ఈయన గుర్తించిండు కాబట్టి చాలా బాగుంటుంది. ఎందుకైనా మంచిదే. ఈ ప్రపంచం అంతా ఎక్కడ చూడలే, ఒక వయసుదే చూసినా కానీ మళ్ళీ ఇప్పుడు ఈయనదే చూస్తున్నా, ఎందుకంటే చాలా బాగుంది.
బీఆర్ఎస్ వాళ్ళు ఎవరికి పడలే అంటారు రైతు బంధు.
అందరికీ లీడర్లకి పడ్డాయి. 1000 ఎకరాలు రాళ్లకు, రప్పులకు, రోడ్లకు, మా ఇండ్ల స్థలాలకు అన్నిటి పడ్డాయి.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా మీకు?
కానీ
ఇందిరమ్మ ఇల్లు
ఇందిరమ్మ ఇండ్లు గతములు ఇచ్చిండు,
ఈసారి పెట్టుకోలే.
ఈసారి పెట్టుకున్నా కానీ ఉంది, కానీ వస్తుంది, తొందరపడదు, వస్తుంది. గుర్తించిండు. నా పేరు కూడా ఉంది.
రేషన్ కార్డు పెట్టుకున్నారా మీ కొడుకులు కానీ
రేషన్ కార్డు నా పాతది ఉంది, మన అమ్మ నాన్న అని పేరు, అదే కార్డు నాకు దిగేస్తుంది.
అంటూ మొత్తానికి అయితే ఓకే అంటారు.
ఓకే. ఈ గవర్నమెంట్ కంటే ఏ గవర్నమెంట్
బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అంటే 28న మళ్ళీ మేము వస్తామని సవాల్.
అది ఏనాడు కుదరది. రేవంతే వస్తాడు మళ్ళా. ఈ ప్రపంచమే మళ్ళీ బాగుంటుంది. కనీసం ఏదన్నా అసలైన నిజ రూపుని గుర్తించినప్పుడు ఎందుకు ఆ రైతును కరెంటు బిల్లు మాపి, గ్యాసు.
కరెంట్ బిల్ అయితే ఓకే, గ్యాస్ బిల్లు పడుతుంది.